మల విసర్జన జరగకపోతే పొట్ట ఉబ్బటమే కాకుండా అపాన వాయువు, చెడు వాసనతో కూడిన శబ్దంతో కూడిన అపాన వాయువులు, పిత్తులు అంటాం, డ్రు డ్రు అని వస్తుంటాయి. అవి వ్యక్తిగత అభిమానాన్ని, గౌరవాన్ని అప్రదిష్ట పాలు చేస్తాయి. సమాజంలో ఈ వాసన, ఈ శబ్దాలు, ఈ పిత్తులు మన యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయి. కనుక మల విసర్జన సక్రమంగా జరగటం అనేది చాలా కీలకం. పిల్లలకు కూడా వస్తుంది, పెద్దవాళ్ళకు వస్తుంది, అందరికి వస్తుంది. ఇటువంటి ఇన్ని మందులు వాడినా తగ్గలేదు, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గలేదు, అన్ని కెమికల్స్ వాడిన మందులు. వాళ్ళ ఈ మందుల సంఖ్య చూస్తే మార్కెట్లో 1000 పైగా ఉన్నాయి. ఏది మలబద్ధకాన్ని నివారించడానికి. ఇటువంటి సమయంలో లీ ఫార్మా కంపెనీ వారు ఒక చక్కటి ప్రకృతిలో లభించే వృక్ష సంపద నుంచి తయారు చేశారు డిజీలాక్స్ అని. ఈ డిజీలాక్స్లో ఉండే 9 రకాల ఇగో బొమ్మలు ఉన్నాయి చూడండి. వృక్ష సంపద: 1 అంజీర, 2 సోనాముఖి, 3 జీరక, 4 అడవి దొండ, 5 అతిమధురం, 6 రేల, 7 సొంటి, 8 వామాకు, 9 కరక్కాయ. దీంట్లో ఏమైనా కెమికల్స్ ఉన్నాయా? తయారీలో కానీ, నిల్వ ఉంచడానికి కానీ, ప్యాకింగ్లో కానీ దేంట్లో కూడా కెమికల్ రసాయనాలు లేవు. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు ఇప్పటికే వాడుతున్న షుగరు, బీపీ, గుండె జబ్బులు ఇతర మందులతో కలిపి వాడుకోవచ్చు. ఎటువంటి రియాక్షన్లు రావు, రావుగాక.